దేవునికి స్తోత్రం. దేవాది దేవుని నామమునకు ఘనమైన నామముకు మహిమ ఘనత కలుగునుగాక. మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా యొక్క ధన్యవాదములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాం. ఎందుకనగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు యేసు మాట వలన కలుగును అనే మాట మనకు వాక్యంలో కనపడుతుంది. దేవుని వాక్యము మనకు అన్నిటికన్నా శ్రేష్టమైనది, అన్నిటికీ ఆధారమైనది, అన్నిటికీ మించి శ్రేష్టమైనది లోకంలో దేవుని వాక్యమే. దేవుని వాక్యమును మనం ఎంత విరివిగా మనం వింటామో, ధ్యానించుకుందామో, దేవుడు మనతో సహవాసం చేస్తూ మనల్ని చక్కని మార్గములలో ఈ యొక్క లోకయాత్రలో అన్ని వేళలా ఆయన మనల్ని సంరక్షిస్తూ కాపాడుతూ మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో వ్రాయబడినట్టు, జీవాహారము నేనే. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పికొనడు. దేవుని వాక్యము అన్నిటికీ ఆధారభూతమైనది. ఈ లోకంలో మనము సురక్షితంగా జీవించాలన్నా, మనకు ఆహారం కావాలన్నా అన్నిటికీ దేవుని వాక్యమే మనకు అన్నిటికీ మూలం. ఎందుకనగా వాక్యంలో దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అనగా ఈ యొక్క వాక్యాహారము అనేది ఈ యొక్క బాహ్య శరీరమునకు మనకు మనకు ఒక ఆహారం మనకు అవసరమే కానీ లోపల ఉన్నటువంటి యొక్క అంతరంగ పురుషునికి అనగా ఆత్మకు ఈ యొక్క దేవుని వాక్యమే జీవాహారం. అందుకే అంటున్నాడు యేసయ్య, క్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడకుడి కానీ నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారం కొరకే మీరు కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనను ముద్ర వేసి ఉన్నాడని చెప్పాడు. చూడండి, లోకంలో దొరుకు ఈ యొక్క క్షయమైన ఆహారం మన యొక్క దేహములకు అవసరమే కానీ అంతకన్నా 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 మించి అక్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడుడి. అది ఈ లోకంలో యేసయ్య తప్ప వేరెవ్వరూ మనకు అనుగ్రహించలేరు, ఎవ్వరు దాన్ని ఇవ్వలేరు. యేసయ్య మాత్రమే ఆ యొక్క అక్షయమైన ఆహారము, అనగా ఈ వాక్యము అక్షయమైన ఆహారము. చూడండి, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అనే మాట మనకు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో కనపడుతుంది. అనగా ఈ వాక్యమే యేసయ్య. ఈ వాక్యాహారమును ప్రతిదినము భుజించువాడు తన లోపలి యొక్క ఆత్మను పోషించుకుంటూ దేవుడు అనుగ్రహించు ఆ నిత్య జీవమునకు పోవడానికి ఈ వాక్యం మాత్రమే మనకు సహాయపడుతుంది.
నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరూ రాలేరనేసి యేసయ్య మనకు సెలవిచ్చి ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యం మనము అనుదినము ధ్యానిస్తాం. ముఖ్యంగా ఆయన మనల్ని పోషించువాడు. మనకి ఈ లోకంలో ఉన్నంత కాలము దేవుడు మనల్ని పోషించుతూ ఉంటాడు. మీకు ఆ యొక్క అరణ్యంలో పితరులు దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క దేవదూతల ఆహారం బట్టి మన్నాను భుజించి కూడా వారు చనిపోయినారు. కానీ పరలోకంలో నుంచి దిగి దిగి వచ్చిన నిజమైన మన్నా జీవాహారము మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. మీకు పాత నిబంధన గ్రంథంలో ఐగుప్తు రాజ్య ఐగుప్తు దేశంలో నుంచి మీకు నలభై సంవత్సరాల పాటు వాళ్ళు ప్రయాణం చేసి ఇశ్రాయేలీలు ఆ యొక్క వాగ్దాన భూమిలో వాళ్ళు ప్రవేశించడానికి ముందు ఎక్కడా వాళ్ళు ఒక ఒక పంటను వాళ్ళు పండించలేదు, ఒక మొక్కైనా వారు నాటలేదు. అయినా కానీ దేవుడు వారిని పోషించుకుంటూ వారికి పరలోకం నుంచి దిగి వచ్చిన మన్నాను వారికి ఆహారంగా దయచేస్తూ, వారికి మాంసాహారం కావాలన్నప్పుడు పూరేళ్లను వారికి మాంసాహారంగా వారి నాసికారంధ్రంలో ఆ వాసన వచ్చే వరకు వెక్కసమయ్యే వరకు కూడా దేవుడు వారికి ఆ యొక్క మాంసాహారాన్ని అందించినాడు. బండ నుండి నీళ్లు దయచేసినాడు. ఈ యొక్క నలభై సంవత్సరాల పాటు వారు ఎక్కడా వారి యొక్క చెప్పులు తెగిపోలేదు, వారు వేసుకున్న వస్త్రములు పాతగిలిపోలేదు. దేవుడు వారిని సంరక్షించుకుంటూ వారిని వారిని ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి ప్రవేశపెట్టి ఉంటున్నాడు. కానీ వారు అవిధేయులై ఆ మన్నాను తిన్నా కానీ వారు అరణ్యంలోనే అనేక లక్షల మంది వారు అరణ్యంలోనే వ్రాలిపోయినారు. కేవలం యెహోషువ మరియు కాలేబులు మాత్రమే ఆ యొక్క వాగ్దాన దేశంలో వాళ్ళు ప్రవేశించారు. ఎందుకనగా వారు మాత్రమే దేవుని మాటకు వారు లోబడి దేవునికి విధేయులై జీవించినారు కాబట్టి వారు మాత్రమే చేరుకున్నారు. కానీ మనకిచ్చినటువంటి దేవుడు ఆధిక్యత ఏమంటే యేసుక్రీస్తు. ఈ యొక్క జీవాహారము మన మన ప్రభు అయిన యేసుక్రీస్తే. నా శరీరం తిని నా రక్తం తాగువాడు నిత్య జీవము గలవాడని ప్రభు సెలవిచ్చి ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క శరీరం అనగా ఈ వాక్యమును ప్రతిరోజు భుజించువాడు. మరి ఆ యొక్క నెలకొక్కసారి ఆ యొక్క ప్రభురాత్రి భోజన విందు కార్యక్రమంలో ఆయన యొక్క రక్తము స్వీకరించేవాడు, ఆయన రక్తంతో కడగబడిన వాడు మాత్రమే పరిశుద్ధులుగా ఈ లోకంలో జీవిస్తూ తండ్రి మనకిచ్చిన ఆ యొక్క నిత్య జీవంలోనికి ప్రవేశించుటకు మనకు సహాయం చేసినాడండి. దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రతి ఒక్కరికి ఆయన ఆ ఈ లోకంలో జీవించిన వారికి ఆయనే ఆహారం దయచేయుచున్నాడు. చూడండి, ఈ లోకంలో ఎంతగా టెక్నాలజీ పెరిగినా కానీ దేవుడు ఆకాశం నుండి వర్షం కురిపించకపోతే పంటలు ఎలా పండుతాయి?
ఒక పంటైనా పండుతుందా? అన్నిటికీ నీరే కదా ఆధారం. యేసయ్య మన ప్రభువు ఆకాశం ఆకాశ వాకిళ్లను మూసివే మూసివేసినట్టయితే పంటలు ఎక్కడి నుంచి పండుతాయి? మరి టెక్నాలజీతో మనం పండించగలమా? కానీ ప్రకృతిని మనము శాసించలేము. కానీ ప్రకృతి కూడా దేవునికి లోబడుతున్నాయి. అరచు పిల్ల కాకులను పోషించువాడని ప్రభువు తెలియజేసి ఉంటున్నాడండి. కాబట్టి ఆయన ఆయనకు మించి మనం ఏమీ చేయలేము. ఆయన యొక్క దయ దయ వల్ల మాత్రమే, ఆయన యొక్క కృప వల్ల మాత్రమే ఈ లోకంలో మనం మనుగడ సాగిస్తూ వస్తున్నాము. దేవునికి ఉగ్రతకు మనం లోను కాకూడదు. ఆయన అన్యాయస్తుడు కాదు, పక్షపాతి అంతకన్నా కాదు. ఆయన మనుషులందరి మీద అనగా చెడ్డవారి మీదను మంచివారి మీదను ఆయన మంచు కురిపించుచున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను కూడా ఆయన వర్షము కురిపించుచున్నాడు అనే మాట మనకు చూడండి. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. చూడండి, దేవుడు యొక్క కనికరం వల్ల మాత్రమే మనము మనం ఈ లోకంలో జీవించుచున్నాము. మన నోటిలో నాలుగు వేళ్ళు ముద్ద వెళుతుందంటే దేవుని యొక్క కృప మాత్రమే, కృప మాత్రమే. కోటి విద్యలు కూటికెరకే అన్నట్టు మనము మనం ప్రతి పని కూడా ఈ యొక్క కడుపును నింపుకోవడానికే, అనగా మనకు ఆహారం స్వీకరించడానికి మాత్రమే మనం కష్టపడి పనిచేయుచున్నాం. దేవుడు మా దేవుడు గన మనకు వర్షము అనుగ్రహించకపోతే మన యొక్క జీవితాలు ఏమైపోతాయో, ఈ యొక్క టెక్నాలజీ ఏమైపోతుందో. దేవుణ్ణి మించి మనం ఏమీ చేయలేం. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేమని కూడా వాక్యంలో వ్రాయబడి ఉంటుంది. చూడండి, మీకు మొదటి రాజుల గ్రంథంలో ఒక కరువు ఏర్పడింది. ఒక భయంకరమైన కరువు ఏర్పడడానికి వారి యొక్క అవిధేయత, వారి యొక్క లోబడనోళ్ళితనము ఆ యొక్క ఆ యొక్క ఇశ్రాయేలు రాజ్యానికి ఆ యొక్క దుష్ట దుష్ట రాజు ఆహాబు మరియు అతని భార్య అయిన యెజెబెలు వారు ప్రజలందరినీ వారి విగ్రహారాధన వైపు మళ్లిస్తూ యెహోవా భక్తుల్ని వారు చంపివేస్తూ దేవునికి వారు అవిధేయులుగా బ్రతికినప్పుడు ఏలియా అనే యొక్క ప్రవక్త, ఒక రోషము గల ప్రవక్త, ఒక రోషము గల ప్రవక్త తిష్బీయుడైన ఏలియాను ప్రవక్త రాజు సమున సముఖనకు వెళ్ళి, ఇదిగో మూడున్నర సంవత్సరాల పాటు ఈ భూమిపైన మంచైనను మరియు వర్షమైనను కురియదు అనేసి ఆయన తెలియజేస్తున్నాడండి. చూడండి, మీకు మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము మొదటి వచనం చదివినట్టయితే, అతడు గిలాదు కాపురస్తుల సంబంధీయును తిష్బీయుడునైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఏలియా ఒక రోషము గల ప్రవక్త. ఆయన యెహోవా దేవుణ్ణి, ప్రభువైన మన రక్షకుడైన మన సృష్టికర్త అయిన దేవుణ్ణి వెంబడిస్తూ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని మరణమే ఎదురైనా కానీ ఆయన దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుణ్ణి వెంబడించిన ఒక నమ్మకమైన దైవభక్తుడు ఏలియా గారు. ఏలియా అను మాటకు యెహోవాయే నా దేవుడు అని అర్థం. యెహోవాయే నా దేవుడు అని అర్థం ఏలియా అనే మాటకు. ఈయన రోషము గల రోషము గల దేవుని యొక్క ప్రవక్త. ప్రవక్త అనగా దేవుని మాటలను ప్రజలకు తెలియజేయవాడు ప్రవక్త, ప్రజల మాటలను దేవునికి తెలియజేయవాడు యాజకుడు. మరి ఇవన్నీ మనకు కాకుండా దేవుడికి నరుడికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. మనకిచ్చిన దేవుని యొక్క ఆధిక్యము, మనకు మధ్యవర్తి ఎవరు అవసరం లేదు. కానీ మనము మనమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనం మనము ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు తప్పకుండా జవాబు వస్తుంది. మరి ఇక్కడ మనం చూసినట్టయితే ఏలియా మరి ఆహాబు మరియు యెజెబెలు ఎంత దుష్టమైన వారంటే వీళ్ళు దేవుని భక్తులందరినీ, యెహోవా భక్తులందరినీ నిర్మూలన చేస్తున్నారు, యెహోవా ప్రవక్తలను నిర్మూలన చేస్తున్నారు. ఒకే ఒక్క ఏలియా ఏలియా మాత్రమే అక్కడ బ్రతికింటున్నాడు. ఆయనతో పాటు మరి మాకు ఉప ఉపజ్య అనే ఒక దైవభక్తి గలవాడు, మరి గృహ నిర్వాహకుడు. ఆయన యెజెబెలుకు యెహో యెజెబెలు యెహోవా ప్రవక్తలు నిర్మూలన చేసిందని ఒక్కొక్క యాభై యాభై ఏసి మంది అనగా ఒక్కొక్క గుహలో యాభై మంది యాభై మంది అనగా వంద మందిని ఆయన సంరక్షిస్తూ పోషిస్తూ వస్తున్నాడు. మరి ఏలియా ఇక్కడ వచ్చి ఇక ఏలియా దగ్గర సముఖం నిలబడి, నేను యెహోవా జీవంతోడు రానున్న కాలంలో అనగా మూడున్నర సంవత్సరముల పాటు మంచైనా కానీ వర్షమైనా కానీ ఈ భూమిపై మీద పడదని ఆయన సెలవిచ్చినప్పుడు యెహోవా దేవుడు ఏలియాతో మాట ఏలియాకు ప్రత్యక్షమై, నీవు వెళ్ళి తూర్పున వైపునకు పోయి యొర్దానుకు దగ్గరగా ఉన్న కెరీతు దా కెరీతు వాగు దగ్గర నీవు దాగి ఉండుము. ఎందుకనగా యెజెబెలు మరియు ఆహాబులు ఏలియాని కూడా చంపేయాలనేసి వారిని ఆయన ఏలియాను వారు వెతుకుచు తిరుగుచున్నప్పుడు దేవుడే ఏలియాను సంరక్షిస్తూ, నీవు వెళ్ళి యొర్దాను నది దగ్గర ఉన్నటువంటి కెరీతు వాగు దగ్గర నువ్వు దాగి ఉండుము, అక్కడ నిన్ను నేను పోషించుటకు కాకులకు కాకో కాకులకు నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాననే మాట మనం చూస్తున్నామండి. కాకులు ఎక్కడైనా మనుషులకు ఆహారం అందివ్వగలదా? కాకులు అన్నీ వాటికి దొరికిన వాటిని దొరికినట్టుగానే ఎగరేసుకుని పోతాయి మరియు పీక్కుని లాక్కుని వెళ్ళిపోతాయి. అటువంటి కాకులు కాకులు చేత ఏలియా పోషింపబడతాడనేసి దేవుడు సెలవిస్తున్నాడండి. దేవుని మాటకు పక్షులు లోబడ్డాయి, ఆకాశ పక్షులు లోబడ్డాయి, ఆకాశం లోబడింది, భూమి లోబడింది, సూర్యచంద్రులు లోబడినారు, మరి సముద్రము లోబడింది. ప్రతి ఒక్క అనగా పంచభూతాలు కూడా లోబడినాయి, ఆక పక్షులు, చేపలు, ప-, జంతువులు లోబడినాయి. కానీ మనుష్యుడు ఎన్నటికీ లోబడడం లేదు. మనకు కాకులు నేర్పిస్తున్న పాఠం ఇది. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము ప్రతి ఉదయ సాయంత్రములు ఆ యొక్క కెరీతు వాగు దగ్గర నుండి ఏలియాకు ఈ యొక్క కాకులు మాంసమును మరియు, మరియు రొట్టెను అందించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. చూడండి, మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం నుంచి చదివినట్టయితే, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసము అతనికి తీసుకుని వచ్చుచుండెను. అతడు ఆ వాగు నీరు త్రాగుచూ వచ్చెను. అనగా చూడండి, కాకుల చేత ఏలియా ప్రవక్త పోషింపబడ్డాడండి. ఇలా కొంతకాలం అయిన తర్వాత ఆ వాగు కూడా, అనగా ఆ యొక్క గొప్ప కరువులో ఆ వాగు కూడా, యొర్దాను నది కూడా ఎండిపోవడం ప్రారంభమైంది. అప్పుడు మరలా దేవుడు, యెహోవా దేవుడు ఏలియాకు ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి వెళ్ళి సారేపతు సారేపతు గ్రామమునకు వెళ్ళి అక్కడ నువ్వు నివసించుము, అక్కడ నిన్ను పోషించుటకు ఒక విధవరాలికి నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాననే మాట మనకు కనబడుతుందండి. సారేపతు, మీరు చూడండి, మా మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదివినట్టయితే, అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట ఒక విధవరాలికి నేను సెలవిచ్చి. ఎందుకు ఎందుకు ఇంకా అనేక స్థలములు ఉన్నాయి కదా, ఎందుకు సీదోను సీదోను ప్రాంతానికి సంబంధించిన సారేపతులోనే ఎందుకు దేవుడు మా ఏలియాకు సెలవిచ్చినాడు నువ్వు అక్కడ వెళ్ళి నివసించమని? అందుకు కూడా ఒక కారణం ఉంది. ఎందుకనగా ఎవరైతే దేవుని ప్రవక్తలను చంపుచున్నారో, ఎవరైతే ఏలియాను వెతికి వెతుకుతున్నారో చంపడానికి, ఆ యొక్క దుష్ట స్త్రీ యెజెబెలు యొక్క నివాస స్థానము, సొంత స్థలము ఈ యొక్క సీదోను ప్రాంతమే. మీకు మొదటి రాజుల గ్రంథం పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చదివినట్టయితే, అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయీలు కుమార్తె అయిన యెజెబెలును వివాహము చేసుకొని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచుండెను. అనగా సీదోను ప్రాంతముకు సంబంధించిన ఎత్బయేలు కుమార్తె అయిన యెజెబెలు, ఈ యొక్క యెజెబెలు యొక్క స్వంత స్థలము సీదోను ప్రాంతము. ఆ యొక్క సీదోను ప్రాంతానికి సంబంధించిన సారేపతు యొక్క ప్రాంతంలోకి వెళ్ళి ఏలియాకు నివా నివాసం చేయమనేసి దేవుడు ఆజ్ఞ ఇచ్చుంటున్నాడు. అనగా దొంగ చేతికే తాళం ఇచ్చినట్టు.
దొంగ చేతికే తాళం ఇచ్చినట్టు. అనగా యెజెబెలు అన్ని ప్రాంతాల్లోనూ ఏలియా గారిని చంపడానికి వెతుకుచున్నది, కానీ తన స్వస్థలమైన సీదోను వైపు ఆమె ఎన్నటికీ వెళ్ళలేకపోయింది. ఎందుకనగా నా ప్రాంతంలో అతడు నివసించడు అనేసి ఆమె అనుకున్నది. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఎలాగుందంటే దేవుడు ఆమెకు ఆమె కన్నా ఎక్కువ తెలివిగా ఆలోచన చేసి ఆ ఏలియా గారికి ఎక్కడైతే రక్షణ దొరుకుతుందో అక్కడ ఏలియా గారిని ఆయన పోషించుకోవడానికి సారెపతుకు దేవుడు పంపించింటున్నాడు. మరి సారెపతులో ఒక విధవరాలు ఉంటున్నది. ఆమె అభాగ్యురాలు. ఆమెకి ఒక్కగానొక కొడుకు కుమారుడు ఉన్నాడు, చిన్న కుమారుడు. మరి దేవుని యొక్క ప్రణాళిక ఇటు దేవుని యొక్క ప్రవక్తను పోషించుకుంటూ మరియు ఆ యొక్క విధవరాలిని కూడా, ఆ యొక్క అభాగ్యులైన విధవరాలిని కూడా పోషించుటకు దేవుడు వీరిద్దరిని ఒకచోట చేర్చి దేవుడు వారిని పోషించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఏలియా గారు ఏలియా గారు దేవుని యొక్క వాక్కు ప్రకారము ఆ యొక్క సారెపతు గ్రామమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఆ విధవరాలు కట్టెలు ఏరుకుంటూ అతనికి కనపడుచున్న చూడండి, పదో వచనంలో చూసినట్లయితే, అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పెను. ఆయన సారెపతు గ్రామపు సరిహద్దుల దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క విధవరాలు ఆమె రొట్టెలు తయారు చేసుకోవడానికి కట్టెలు ఏరుకుంటుట చూచి ఏలియా ఆమెను గుర్తెరిగి ఆమె యొద్దకు వెళ్ళి నాకు త్రాగడానికి కొద్దిగా నీళ్లు తీసుకురమ్మా అని చెప్పినప్పుడు ఆమె నీళ్లు తేబోచుండగా మరలా ఆమెను పిలిచి అదే చేతితో నాకు ఒక రొట్టె ముక్కను తయారు చేసుకుని రమ్మని ఆమె సెలవిచ్చినప్పుడు ఆమె అంటున్నది ఆ విధవరాలు ప్రవక్తతో, ఇదిగో నాకును నా కుమారునికి తయారు చేసుకోవడానికి కొద్దిగా పిండి మరియు నూనెలో కొద్దిగా నూనె, బుడ్డిలో నూనె కొద్దిగా మాత్రమే ఉన్నది, వాటిని మేము తయారు చేసుకుని తిని మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఏలియా ఆమెను పిలుస్తూ, మొదటగా నాకు ఒక అప్పం తయారు చేసుకుని రమ్మా, తర్వాత నీ తొట్టిలో పిండి అయిపోదు మరియు నీ యొక్క బుడ్డిలో నూనె ఎన్నటికీ అయిపోదనేసి ప్రవక్త ఆయన పలికినప్పుడు ఆ యొక్క మాటలను ఆ యొక్క స్త్రీ విశ్వసించిందండి. దేవుని యొక్క ప్రవక్త యొక్క మాటలు ఆమె విశ్వసించి ఆయన చెప్పిన ప్రకారంగానే ఆ యొక్క తొట్టెలోని పిండిలో ఒక చిన్న రొట్టె ముక్కను తీసుకొని ఆయనకు ఆయనకు అనగా ఏలియా ప్రవక్త గారికి ఆమె అందించినప్పుడు వారిద్దరూ ఆ ఇంటిలోకు ఆ ఇంటిలో కూర్చొని తిన్నప్పుడు ఆ యొక్క తొట్టిలో పిండి మరలా మరలా తీస్తుండగా మరలా అవి వస్తూనే ఉన్నది. బుడ్డి బుడ్డిలో నూనె తరిగిపోవడం లేదు. ఎంత ఆశ్చర్యంగా ఉంది చూడండి. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము పద్నాలుగో పదమూడు పద్నాలుగు వచనాల్లో, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పలం అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అంతటా ఆమె వెళ్ళి ఏలియా మా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు అతని ఇంటి వారును అనేక దినములు భోజనం చేయిచూ వచ్చి. చూడండి, ఆమె కూడా అక్కడ తన స్వార్థం చూసుకోకుండా దేవుని యొక్క ప్రవక్త మాట చొప్పున ప్రవక్తకు ఆమె అప్పం తయారు చేసి ఇచ్చినది. మరి ఆ యొక్క ఆ ఎప్పుడైతే దేవుని దేవుని ప్రవక్తకు ఆమె ప్ర ఆ యొక్క అప్పం అందించిందో ఆ తొట్టిలో పిండి అయిపోవడం లేదు, నూనె అయిపోవడం లేదు. ఆమె మరియు విధవరాలైన విధవరాలు ఏలియా ప్రవక్త మరి ఆ ఆ యొక్క విధవరాలి కుమారుడితో పాటు అతని ఇంటి వారంగా అతని బంధువర్గంను కూడా చేర్చుకొని ఆమె వారిని కూడా పోషించుకుంటూ, అనగా మరలా మరలా ఎప్పటి వరకు అయితే వర్షము వర్షమైన వర్షము పడేంత వరకు కూడా వారు పోషింపబడుతూనే ఉన్నారండి. మీకు పదహారవ వచనంలో చదివినట్టయితే, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్టిలో పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు అనేసి మనం చూస్తున్నాం. అనగా దేవుడు తన బిడ్డలను పోషించువాడు పోషించువాడు. ఏలియా గారు ఆహాబు నొద్దకు ఆయన ఆ యొక్క ప్రతిజ్ఞ చేసినా కానీ దేవుడు ఏలియాను మొదటగా కాకోపులు కాకో కాకుల చేత పోషింపబడ్డాడు. తర్వాత సారెపతు గ్రామమునకు వచ్చి విధవరాల చేత ఆయన పోషింపబడ్డాడు. ఎప్పటి వరకు అంటే మరలా దేవుడు వర్షము కురిపించేంత వరకు కూడా ఆయన పోషింపబడ్డాడు. మనం తర్వాత చూసినట్టయితే ఆ యొక్క కర్మేలు పర్వతం పైన ఆ యొక్క బయలు ప్రవక్తలతో ఏలియా గారు ఆ యొక్క దేవుని మాట పైన పోటీ వేసుకొని ఎవరు నిజమైన దేవుడో వారి వైపు తిరగమనేసి వారితో బయలుదే బయలుదేవత ప్రవక్తలతో ఆయన పోటీ పడినప్పుడు దేవుడు ఏలియాగా ఏలియా గారికి దిగ్విజయం అందించినాడు. అగ్ని ఆకాశం నుండి అగ్ని దిగి ఆ యొక్క బలిపీఠం పైన ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క బలి పశువును ఆ బలి పశువును బలి పశువుతో పాటు ఆ పేర్చిన రాళ్ళు కూడా బుగ్గి మనకు బూడిదైపోయేంత తీవ్రమైన అగ్నిని దేవుడు ఆకాశం నుండి కురిపించినాడు. మరి దేవుడు తన తన బిడ్డైన ప్రవక్తకు గొప్ప విజయం అందించినాడు. అంత మాత్రమే కాకుండా ఏలియా ఆ యొక్క బయలు ప్రవక్తలను, అషేరుదేవి ప్రవక్తలను ఎనిమిది వందల యాభై మందిని వారి వాగు దగ్గర వారిని సంహరించిన తర్వాత మరలా మరలా ఏలియా గారు ఆ యొక్క కర్మేలు పర్వతం పైన ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక గొప్ప వర్షమును ఆ ప్రాంతంలో ఇచ్చినట్టుగా వారు చూస్తున్నామండి. చూడండి, మీకు ఆ మాటలు మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము పద్ నలభై ఒకటవ వచనం చూసినట్టయితే, పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని ఆహాబుతో చెప్పగా ఆహాబు భోజనం చేయలేను. కానీ ఏలియా కర్మేలు పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకునేను. చూడండి, మరలా కూడా ఏలియా అక్కడ కర్మేలు పర్వతం పైన మోకాళ్ళుని దేవుని ఎప్పుడైతే ప్రార్థన చేసినాడో ఒక చిన్న అరచేయంత మేఘము పైకి లేచుట అతని యొక్క సేవకుడు చూచే శిష్యుడు ఏలియా గారికి తెలియజేసినప్పుడు ఒక గొప్ప వర్షం రాబోతుందని ఏలియా అక్కడ ప్రకటించినప్పుడు ఒక ప్రచండమైన వర్షము ఆ ప్రాంతంలో కురిసినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. అనగా దేవుని బిడ్డలకు ఆయన పోషించుకుంటూ విజయాన్ని అందించేవాడుగా మనం వాక్యంలో చూస్తున్నాం. అందుకే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, యాకోబు పత్రిక మరి ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరములు వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. అనగా ప్రార్థనకు ఎంత బలమున్నదంటే, నిజమైన దేవుని బిడ్డలు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రకృతిని కూడా శాసించగలడు. మరి ప్రార్థన ద్వారా అనేక విజయాలు మనం చూసినాం కదా. హన్నాకు కుమారుడైతే కానీ, మరి సూర్యచంద్ర నక్షత్రం ఆగిపోవడం అయితే కానీ, ఏలియా గారు ప్రార్థన చేసినప్పుడు వర్షం అయితే కానీ, మరి ఆ కారాగారంలో సంకెళ్ళ చేత బంధింపబడిన పౌలు శిలలు ప్రార్థించినప్పుడు పునాదులు కదిలిపోవడమేమి, సంకెళ్ళు ఊడిపడటమే, ప్రార్థనకు సమస్తము సాధ్యమే. ఇక్కడ మనకు ప్రార్థనకు సమస్తము సాధ్యమే. ఏలియా గారు ప్రార్థించినప్పుడు దేవుడు వర్షాన్ని ఆపినాడు. మరలా ఆయన అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు మరలా ఈ యొక్క భూమిపైన వర్షం పడింది. అనగా మన దేవుడు ముఖ్యంగా ప్రార్థన ఆలకించేవాడు, మనలను పోషించువాడు. ఆయన మనల్ని పోషించేవాడు. మత్తయి రాసిన సువార్త చివరిగా ఈ యొక్క మాట మీకు నేను తెలియజేసి నా యొక్క వాక్య సందేశాన్ని ముగిస్తాను. మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట మనకు కనబడుతుందండి. మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, అందువలన నేను మీతో చెప్పునదేమగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేవుని దేహమును గొప్పవి కావా? ఇరవై ఆరవ వచనము, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
దేవుడు మనల్ని ఖచ్చితంగా పోషిస్తాడు. ఈ యొక్క లోకంలో మనం జీవించినంత కాలము మనల్ని దేవుడు తప్పకుండా మనకు ఆయన ఏ యొక్క కొరత పెట్టకుండా మనల్ని ఆయన పోషిస్తాడు. ఎందుకనగా మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాం కాబట్టి మనము ఆకాశ పక్షుల కంటే కూడా మనం శ్రేష్టమైన వారం కాబట్టి దేవుడు మనల్ని పోషిస్తాడు. మనము అంతకన్నా ముందుగా మనం మనం చేయవలసిన పని ఏమంటే ఆయన యొక్క జీవాహారమును మనం ప్రతిరోజు భుజించాలి. ఈ యొక్క బాహ్య సంబంధమైన దేహం కొరకు మనం ప్రతిరోజు మనము ఆహారం తీసుకుంటాం, కానీ లోపల ఉన్న ఆత్మ పోషింపబడాలంటే ముఖ్యంగా మనము దేవుని యొక్క వాక్యమును మనం ప్రతిరోజు ధ్యానించాలి, ప్రతిరోజు చదవాలి, ప్రతిరోజు మనం వినాలి. విన్నప్పుడు మనకు దేవుని యొక్క అనుగ్రహము మన పైన ఖచ్చితంగా ఉంటుంది. మనకు చివరిగా ఒక మాట ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల అతనితో కూడా నేనును నాతో కూడా అతను కలిసి మేము భోజనము చేస్తామనే మాట మనం చూస్తున్నాం. అనగా ఎప్పుడైతే నీ యొక్క నీ యొక్క గదిలో నువ్వు ఒంటరిగా కూర్చొని దేవుని వాక్యంను ధ్యానిస్తూ నువ్వు ప్రార్థన చేస్తుంటావో, నీ మధ్య ఆయన వచ్చి నిలబడి నీ యొక్క ప్రతి సమస్యకు ఆయన పరిష్కారం తీసుకొని వస్తాడు. కాబట్టి దేవుని పైన మనం విశ్వాసం ఉంచుతాం, దేవుని పైన మనం గురి నిలుపుదాం. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.